మహారాష్ట్రలోని చహద్రి అనే మారుమూల గ్రామంలో బబ్రూ పాటిల్, గీతా పాటిల్ అనే దంపతులు ఉండేవారు. వీళ్ళు కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వీరికి mangesh patil అనే కొడుకు, ఒక కూతురు ఉన్నారు. mangesh patil వయసు పన్నెండేళ్ళు. mangesh patil, ఇతని చెల్లెలు స్థానికంగా ఉండే ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారు. ఆ రోజు ఫిబ్రవరి నాలుగు రెండు వేల పంతొమ్మిది రాత్రి ఏడు గంటలు కావస్తోంది. బబ్రూ పాటిల్ పని ముగించుకొని ఇంటికి వచ్చాడు. గీతా పాటిల్ గుండెలు బాదుకుంటూ కొడుకు mangesh patil కనపడట్లేదని ఏడుస్తూ చెప్పింది. చుట్టుపక్కల వాళ్ళకు కూడా విషయం తెలిసి అందరూ రాత్రంతా చుట్టుపక్కల వెతికి లాభం లేక స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్లో మర్నాడు ఉదయం ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకొని వివరాలు అడిగారు. గీతా పాటిల్ ఈ విధంగా చెప్పింది. ఉదయం స్కూల్కి వెళ్ళాడు. మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఇంటికి వచ్చాడు. వాష్రూమ్కి పక్కనే ఉన్న అడవి ప్రాంతంలోకి వెళ్ళాడు. ఎంతసేపటికి ఇంటికి రాలేదు. నేను అటువైపు వెళ్ళి వెతికినా కూడా కనపడలేదు. రాత్రంతా మేము చుట్టుపక్కల వాళ్ళు వెతికినా కూడా కనపడలేదు అని గీతా పాటిల్ ఏడుస్తూ చెప్పింది. పోలీసులు mangesh patil ఇంటికి వెళ్ళి అంతా గమనించారు. mangesh patil school bag గోడకు ఆనించి ఉంది. mangesh patil చెల్లెల గురించి అడిగితే ఆ రోజు mangesh patil త్వరగా మధ్యాహ్నం ఇంటికి వచ్చాడు. అతను వచ్చిన గంట తర్వాత అతని చెల్లెలు మెల్లగా వచ్చింది అని గీతా పాటిల్ చెప్పింది. పోలీసులు పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలోకి వెళ్ళారు. వీళ్ళతో పాటు డాగ్ స్క్వాడ్ కూడా ఉంది. mangesh patil తల్లిదండ్రులు చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడి వరకైతే వెతికారో అక్కడి నుండి కొంత దూరం తర్వాత ఒక బాలుడి కాలును డాగ్ స్క్వాడ్లోని డాగ్ గుర్తించింది. పోలీసులు ఆ కాలును స్వాధీనం చేసుకున్నారు. ఇంకొంత దూరం వెళ్ళేసరికి మిగతా శరీర భాగాలు కనిపించాయి. బాలుడి దుస్తులు కూడా కనిపించేసరికి గీతా పాటిల్, బబ్రూ పాటిల్ బోర్న విలపిస్తూ ఈ శరీర భాగాలు mangesh patilవే అని చెప్పారు. పోలీసులు ఆ భాగాలను సేకరించి పోస్టుమార్టం కోసం తరలించారు. డాగ్ స్క్వాడ్ అక్కడి నుండి వెనక్కి వచ్చి mangesh patil ఇంటి దగ్గరకు వచ్చి ఆగింది. డాగ్ అక్కడే తిరుగుతోంది. ఈ ఇల్లు చనిపోయిన mangesh patilది కాబట్టి డాగ్ ఇక్కడికి వచ్చింది అని పోలీసులు భావించారు. mangesh patil miss అయిన రోజు మౌని అమావాస్య. ఆ గ్రామంలో క్షుద్ర పూజలు చేస్తారని, ఆ పూజలో బాలుణ్ణి బలి ఇచ్చి ఉంటారని పోలీసులు భావించారు. ఈ క్షుద్ర పూజల నేపథ్యంలో ఎంత ఎంక్వైరీ చేసినా కూడా పోలీసులకి ఎటువంటి ఆధారం లభించలేదు.
ఇలా రోజులు గడుస్తున్నాయి. mangesh patil ఇంటికి కొద్ది దూరంలోని ఒక దుకాణానికి సీసీటీవీ కెమెరా ఉండడంతో పోలీసులు ఆ ఫుటేజ్ని పరిశీలించారు. అందులో ఒక వ్యక్తి ఒక గోనె సంచిని భుజాన వేసుకొని వెళ్తుండడం కనిపించింది. కానీ ఫుటేజ్ అంతా క్లియర్గా లేకపోవడం వల్ల, పైగా దూరంగా వ్యూ ఉండడం వల్ల అతని ముఖం సరిగ్గా కనిపించలేదు. ఆ చుట్టుపక్కల వాళ్ళని పోలీసులు ప్రశ్నించారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఫిబ్రవరి నాలుగవ తారీఖున, అంటే mangesh patil miss అయిన రోజు, ఒక వ్యక్తి భుజాన గోనె సంచి వేసుకొని వెళ్ళడం సీసీటీవీలో రికార్డయింది. ఆ వ్యక్తిని ఎవరైనా చూశారా అని అడిగారు. ఎవరూ కూడా మేము చూశాము అని చెప్పలేదు. ఇంతలో ఒక డౌట్ పోలీసులకి వచ్చింది. అది ఏంటంటే, డాగ్ స్క్వాడ్లోని dog mangesh Patil dead body parts దొరికిన ప్రాంతం నుండి తిరిగి mangesh patil ఇంటి దగ్గరకు వచ్చి అక్కడక్కడే తిరిగింది కదా. mangesh patil ఇంటి పక్క వారిని విచారిస్తే ఏమైనా వివరాలు తెలిసే అవకాశం ఉందని వారి దగ్గరికి వెళ్ళి పోలీసులు విచారించారు. mangesh patil తల్లిదండ్రుల గురించి మీకు తెలిసిన అన్ని వివరాలు చెప్పండి అని పోలీసులు అడిగారు. పక్కింట్లోని వారు ఒక విషయం చెప్పారు. బబ్రు పాటిల్ ఉదయం పనికి వెళ్ళిన తర్వాత సమాధాన్ పాటిల్ అనే వ్యక్తి తరచుగా ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడని వారు చెప్పారు. సమాధాన్ పాటిల్ ఇంటిని కనుక్కొని అతన్ని విచారిస్తే అతను చాలా తేలికగా, దానిలో తప్పేముందండి, గీతా పాటిల్ నాకు అత్త అవుతుంది, అత్త ఇంటికి అల్లుడు వెళ్ళకూడదా అని అన్నాడు. అత్త ఇంటికి అల్లుడు వెళ్ళడం తప్పు లేదు, కానీ మామ ఇంట్లో లేనప్పుడు మాత్రమే ఎందుకు వెళ్తున్నావు అని పోలీసులు అంటే సమాధాన్ పాటిల్ తడబడుతూ మాట్లాడాడు. సమాధాన్ పాటిల్ని పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లి వారి శైలిలో విచారిస్తే జరిగిన కథంతా సమాధాన్ పాటిల్ చెప్పాడు. గీతా పాటిల్కి నాకు వివాహేతర సంబంధం ఉందని చెప్పాడు. నా స్నేహితుడు రాజేందర్ పాటిల్కి ఆ విషయం తెలిసి నేను కూడా గీతా పాటిల్తో ఎంజాయ్ చేస్తానని చెప్తే ఆ విషయం నేను గీతా పాటిల్కి చెప్పాను. గీతా పాటిల్ కూడా సరే అతన్ని రమ్మనమని చెప్పింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు నేను, రాజేందర్ పాటిల్ గీతా పాటిల్ ఇంటికి వెళ్ళాము. ఆ హడావిడిలో తలుపు గడియ పెట్టడం మర్చిపోయాము. రాజేందర్ పాటిల్, గీతా పాటిల్ ఆ పనిలో ఉండగా సడన్గా తలుపు నెట్టుకొని mangesh patil లోనకి వచ్చాడు. తల్లి గీతా పాటిల్ రాజేందర్ని చూసి షాక్ అయ్యాడు.
వెంటనే రాజేందర్ పాటిల్ లేచి ఇంట్లోని ఇనుప రాడ్డుతో mangesh patil తల మీద చాలాసార్లు కొట్టాడు. రాజేందర్ పాటిల్ బాలుణ్ణి కొడుతుంటే గీతా పాటిల్ అడ్డు చెప్పలేదు. mangesh patil చనిపోయిన తర్వాత అతని డెడ్ బాడీని పక్కనే ఉన్న అడవిలోకి తీసుకెళ్లి శరీర భాగాలు వేరు చేసి అక్కడక్కడ పడేశాము. క్షుద్ర పూజల్లో బాలుణ్ణి బలి ఇచ్చారా అనే విధంగా సెటప్ చేశాము అని సమాధాన్ పాటిల్ చెప్పాడు. పోలీసులు గీతా పాటిల్, సమాధాన్ పాటిల్, రాజేందర్ పాటిల్ని అరెస్టు చేసి రిమాండ్కి తరలించారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేయండి.